శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక్క రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతని దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందరికీ నమస్కారం. simha rashi. ఈ simha rashi వారికి డిసెంబర్ మొత్తం కూడాను వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మిశ్రమంగా ఉంటుంది. అంటే కొంత మంచి జరుగుతుంటుంది, కొంత చెడు జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ఇది ఈ నెల మొత్తం కూడాను ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు శుక్రుణ్ణి ఆరాధించడం మంచిది. శుక్రుడి యొక్క జపం చేయించుకోవటం, శుక్రుడికి సంబంధించినటువంటి పూజలు ఏదున్నా చేయించుకుంటూనే ఉండాలి. అంతేకాకుండా ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి యొక్క మాట ఉద్రేకంగా ఉంటుంది. డిసెంబర్ నెలలో ఈ రాశి వారి యొక్క మాట, ప్రతి మాట కూడా ఏదైనా ముఖ్యం అనుకున్న దగ్గర ఉద్రేకాన్ని తెచ్చుకుంటారు. ఆ ఉద్రేకంగా వచ్చేటువంటి మాట ఏదైతే ఉందో అదే వీరిని ప్రమాదంలో పడేసే ఆస్కారం ఉంటుంది. దాన్ని కొంత కంట్రోల్ చేసుకోగలిగితే బాగుంటుంది. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉంది. అనుకోని సమస్యలు వీరిని వెతుక్కుంటూ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సమస్యల నుంచి బయటపడుతూ ముందుకు వెళ్ళాలి. అందుకని వీరు ప్రతి విషయంలో కూడాను ఆచితూచి వ్యవహరించాలి. అంతేకాకుండా ఉద్రేకానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండొద్దు. కుటుంబ కలహాలు వీరికి ఈ నెలలో ఎక్కువగా ఉండే అవకాశం బాగా కనపడుతుంది. కుటుంబ కలహాల నుంచి బయటపడాలి. అటువంటివి అంటే చిన్న చిన్న విషయాల మీద కూడా వీరు తెచ్చుకునే కోపం ఏదైతే ఉందో ఆ కోపమే వీరి కుటుంబంలో విభేదాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇటు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కుటుంబ పరంగా జాగ్రత్త వహించాలి.
ప్రతి విషయము కూడాను ఆచితూచి వ్యవహరించాలి. ఈ నెల మొత్తం కూడాను వీరికి ఇదే కనపడుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ నెలలో ఈ simha rashi వారు ఎవరైతే ఉన్నారో వారు ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. శుక్రుణ్ణి బాగా ఆరాధించాలి. శుక్రుడు రాక్షసులకు గురువు, గుర్తుపెట్టుకోండి. శుక్రుడు మరి రాక్షసుల గురువు కదండి, ఆయన్ని ఆరాధిస్తే రాక్షసత్వం ఎక్కువగా వస్తుందండి అని అనుకుంటాం. శుక్రుణ్ణి ఆరాధించడం వల్ల రాక్షసత్వాన్ని నశింపచేస్తాడు. వాళ్ళకి గురువు అయినప్పటికీ వాళ్ళ ధర్మం వాళ్ళకు ఉంటుంది కదా, ఆ ధర్మాన్ని కాపాడుతూ శత్రుబాధ లేకుండా చేసుకున్నాడు. అంటే ఆ రాక్షసులకు శత్రువు ఎవరు? దేవుళ్ళు కదా. అంటే వీళ్ళు వాళ్ళ మీద పడి ఇబ్బంది పెట్టకుండా కాపాడుకుంటూ వచ్చాడు. అట్లనే మన యొక్క శత్రువు ఈ శుక్రుణ్ణి ఆరాధించడం వల్ల మనలో ఉన్నటువంటి రాక్షసత్వం ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేస్తాడు. ఫస్ట్ తొందరపడి వాళ్ళ మీదకి పోకండిరా, వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళని ఆచితూచి దెబ్బకొట్టాలి, ఇలా శుక్రుడు చేస్తూ ఉంటాడు కదా. దేవతల మీద ఏదన్నా యుద్ధం చేయాలి అంటే శుక్రుడు ఏం చేస్తుంటాడు? సమయాన్ని చూసి యుద్ధం చేయాలి కదా. అలానే ఈ శుక్రుడు కూడాను మనలో ఉన్నటువంటి దుష్ట శక్తిని ఆపుతుంటాడు. తద్వారా మంచి వాళ్ళ మీద మనం పడి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఆగ్రహానికి గురై మనం జీవితాంతం కూడా ఇబ్బంది పడకుండా చేస్తూ ఉంటాడు. అందుకే శుక్రుడిని ఆరాధించమని చెప్పింది. మంచి వాళ్ళ మీద మనం యుద్ధం చేయొద్దు. గురువుల్ని గురువుల్ని దూషించడం కానీ, సన్యాసుల్ని దూషించడం కానీ, పీఠాధిపతులు సన్యాసులు అంటే పీఠాధిపతులను దూషించడం కానీ, దేవతా దూషణ చేయటం కానీ, ఇటువంటివి చేయకుండా ఈ శుక్రుడు ఆపుతాడు. తద్వారా వాళ్ళ ఆగ్రహానికి మనం గురి కాకుండా మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అంటే ఎందుకు అంటున్నాను అంటే ఈ మాట ఈ రాశి వారికి ఎందుకు చెప్తున్నాను అంటే వీరికి దూకుడు స్వభావం ఎక్కువ. వీరు వీలైనంత వరకు తెల్లటి వస్త్రాలు ఈ డిసెంబర్ నెలలో ధరించండి. రోజు తెల్లటి వేయటం అంటే కుదరదు కదా అనుకుంటే మన మీద పాయింట్ కానీ షర్ట్ కానీ లేదా మనం జేబులో పెట్టుకునే కర్చీఫ్ అయినా సరే తెలుపు ఉండాలి. మనం పాయింట్ షర్ట్ తెలుపు వేసుకోలేము, కానీ కర్చీఫ్ అయితే చిన్నగా ఉంటుంది. దాన్ని తెల్లటి కర్చీఫ్ కనుక జేబులో పెట్టుకున్నట్లయితే మన దగ్గర తెలుపు వస్త్రం అయితే ఉన్నట్టే కదా.
అలా తెలుపు వస్త్రాన్ని దగ్గర పెట్టుకుని ఈ నెలలో ఉన్నట్లయితే వీరికి కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. శుక్రుణ్ణి ఆరాధిస్తే ఇంకా మంచి జరిగే అవకాశం ఉంటుంది. వీరి మాట మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి ఏంటంటే మిశ్రమంగా ఉంటుంది ఫలితం మొత్తం కూడాను. మంచి మంచి కూడాను సగం సగమే వచ్చే అవకాశం ఉంటుంది, చెడు సగం సగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వచ్చే చెడు సగం ఏదైతే ఉందో మంచిని పూర్తిగా దూరం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీడికి దూకుడు స్వభావం ఎక్కువ కాబట్టి, మాట కఠినత్వంగా ఉంటుంది కాబట్టి వీరు ఆ పోకడక ఎక్కువగా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విషయంలో కొంత జాగరూకులై వ్యవహరిస్తూ మనము ముందుకు గనక సాగినట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి బాగుంటుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. శుక్రుడిని ఆరాధించండి, శుక్రుడికి సంబంధించినటువంటి జపము అది చేయించుకోండి, వీలైతే చేసుకోండి, శుక్రుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోండి. తద్వారా వీళ్ళు పురోగతిని సాధించే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ శుక్రుణ్ణి ఆరాధిస్తారో వారికి చెడు ఫలితం తగ్గుతుంది. తొందరపడి ముందుకు వెళ్ళి కొని తెచ్చుకోకుండా ఉంటారు. ఏ విషయమైనా కానీ, ఏ వృత్తి వారైనా కానీ తొందరపడి అడుగులు ముందుకు వేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని కొన్ని ప్రేరేపణకు సంబంధించినటువంటి మాటలకు లొంగొద్దు, ఉద్రేకభరితంగా ఉండొద్దు. మనము ఎంత శాంతంగా ఉంటే ఈ రాశి వారికి అంత మంచిది. శుక్రుణ్ణి ఆరాధించడానికి ఇంకొక కారణం ఏంటంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయని చెప్పాను. ఈ భార్యాభర్తలకు ఇలా మనస్పర్ధలు ఏర్పడకుండా చేసేవాడు శుక్రుడు. కాబట్టి శుక్ర ఆరాధన వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. శుక్ర ఆరాధన వల్ల సమాజంలో పేరు ప్రతిష్టలు తెచ్చుకోవచ్చు. ఒక్క శుక్రారాధన ఏం చేస్తుంది అంటే పేరు ప్రతిష్టలను కూడా ఇస్తుంది. సమాజంలో వీళ్ళు మంచివాళ్ళురా, ఈ షాపుకు పోతే మంచిదిరా, వీళ్ళ దగ్గర ఈ వస్తువు కొనుక్కుంటే మంచిదిరా, తద్వారా మనకు మంచి జరుగుతుంది అని చెప్పేసి ఏ మంచి అయితే వస్తుందో అది శుక్రుడు చేస్తాడు. సమాజంలో పేరు ప్రతిష్టలను తీసుకొచ్చేవాడు కూడా శుక్రుడే. మరి ఈ రాశి వారికి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా బాగాలేదు అని చెప్పాను కాబట్టి శుక్రుడిని ఆరాధించడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడమే కాకుండా సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఉద్రేకానికి వెళ్లకుండా శుక్రుణ్ణి ఆరాధిస్తూ మంచి ఏదో చెడేదో తెలుసుకుంటూ జాగరూకులై కనుక వ్యవహరించినట్లయితే తప్పకుండా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఆడవారు మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇంకా ఈ రాశి వారి గురించి చెప్పాలంటే చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఇంకా ఎక్కువగా ఉద్రేకానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఇక టీనేజ్ వారు, ఖచ్చితంగా టీనేజ్ వారు ఎవరైతే ఉన్నారో వారు చెడుదారులకు ఈ నెల బీజం పడుతుంది. చెడుదారుల్లో వెళ్ళటానికి ఈ నెల బీజం పడుతుంది. అటువంటి వారు తల్లిదండ్రులు అయితే ఆ పిల్లల్ని సరిచేసుకోండి. పిల్లలైతే మీ మేధస్సుకి వదిలిపెడుతున్నాము, గుర్తుపెట్టుకోండి. ఏది మంచి ఏది చెడు చూసుకొని చాలా జాగ్రత్తగా పెద్దవాళ్ళతో డిస్కస్ చేసి అడుగులు వేయటం మంచిది టీనేజ్ వాళ్ళు. ఆ విధంగా ఉన్నట్లయితే ఈ డిసెంబర్ నెలలో వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. లేదు అంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా శుక్రుడిని ఆరాధిస్తూ ఇందా నేను చెప్పుకున్నట్లుగా తెల్లటి వస్తువు ఏదైనా మీ దగ్గర ఉండేటట్లుగా, ఖర్చీఫ్ అయినా సరే మీ దగ్గర ఉండేటట్లుగా చేసుకొని ఆ శుక్ర ఆరాధన వల్ల మీరు మంచి ఫలితాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.